వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్కు వరుస షాకులు తగిలాయి. ఒక్కరోజు వ్యవధిలోనే గోరంట్ల మాధవ్పై రెండు కేసులు నమోదయ్యాయి. మాజీ సీఎం జగన్ భార్య భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఐటీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ను పోలీసులు అరెస్టు చేసి తీసుకెళ్తుండగా పోలీసు వాహనాలను వెంబడించి మాధవ్ రచ్చ చేశారు. పోలీసు వాహనాలను ఆపి కిరణ్పై దాడి చేసేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో ఆయన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసు విధులకు ఆటంకం కలిగిస్తున్నారంటూ కేసు నమోదు చేశారు. ప్రస్తుతం మాధవ్ పోలీసు అదుపులో ఉన్నారు. మరోవైపు నిన్న తాడేపల్లిలోని వైసీపీ కార్యాలయంలో గోరంట్ల మాధవ్ మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. జగన్కు పోలీసులు సరైన భద్రత కల్పించడం లేదని మండిపడ్డారు. ఆడవాళ్లకు అక్క కానీ, మగవాళ్లకు బావ కాని నారా లోకేష్కు మాత్రం జెడ్ కేటగిరీ భద్రతను కల్పించి సీఆర్పీఎఫ్ బలగాలను కేటాయించారని విమర్శించారు. ఈ వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. లోకేష్పై అసభ్యకరంగా వ్యాఖ్యలు చేశారంటూ తాడేపల్లికి చెందిన TDP నేత జి నాగేశ్వరరావు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆయన ఫిర్యాదు మేరకు పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ కేసుకు సంబంధించి మాధవ్కు పోలీసులు నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది.